Hi friends, welcome to Ankedhanu 590 YouTube channel. Friends, ఈరోజు బత్తాయి చెట్లు అంటే చీనీ చెట్లు ఈ వర్షాల వల్ల కటింగ్ లేకనే మేము పంటకు వెళ్ళడం జరిగింది. ఎందుకంటే దాని కారణాలు మీకు తెలియజేస్తాను. యాక్చువల్గా అంటే జూన్ జూలైలో మనము వాడికి వదులుతాము ప్రతి సంవత్సరము. కానీ ఈసారి మనకి ముందుండే పంట ఉండడం వల్ల ఆ కాయల్ని మనము హార్వెస్టింగ్ చేసి అంటే ఆ పంట అమ్ముకోవాలి కాబట్టి వాటర్ డ్రాప్ చేస్తే అవి మెత్తగా అయిపోయి మనము అవుటర్ను ఫెయిల్యూర్ అవుతాయనే ఉద్దేశంతో వాటర్ ఇచ్చేసి జూన్ జూలైలో మనము ఆ కాయలు పీక్కొని మార్కెటింగ్ చేసుకోవడం జరిగింది. తర్వాత మనము వాటికి ఇడిచినాము. ఇడిచిన తర్వాత మనం జూలై ఎండింగ్లో అట్లా ఇడిచినాము. జూలై ఎండింగు అంటే మనం ఆగస్ట్ వరకు వాళ్ళలోనే ఉండాము. ఆ నెలలో మనం యాక్చువల్గా అంటే కటింగ్ చేయాల. కటింగ్ చేయించి పాదలన్నీ మనము క్లీన్ చేసుకొని ఎరువు అనేది ఇవ్వడం జరుగుతుంది. సడన్గా మనకు వర్షాలు కంటిన్యూగా వచ్చేసినాయి. కంటిన్యూగా రావడం వల్ల మనము చేయాల్సిన పనులు చేయలేకపోయినాము. ఆల్మోస్ట్ ఇంకా వర్షాల్లోనే మనకి ఇగుర్లు వచ్చేసి అక్కడక్కడ పూతలు స్టార్ట్ కావడం జరిగింది. మనము కటింగ్ చేపిస్తే ఆ ఎగురంతా పోయి మళ్ళా పూతలు అన్నీ మనకి కటింగ్లో పోతాయనే ఉద్దేశంతో మనం ఏం చేసినామంటే కటింగ్ లేకుండా డైరెక్ట్ పంటకు వెళ్ళినాము. మనము ప్రొఫ్నోపాక్స్, మ్యాక్స్ ఈ రెండు స్ప్రేయింగ్ చేసేసి మనము మా పంటకి వెళ్ళడం జరిగింది. చూడండి, ఫ్లవరింగ్ కూడా మనకి ఆల్మోస్ట్ అక్కడక్కడ ఓపెన్ అయింది. ఇప్పుడు మనము చేయాల్సిన పనులు ఏమంటే ఆల్రెడీ మనము ఇంతవరకు కటింగ్ చేయలే, పాదలు కూడా క్లీన్ చేయలేదు. మీకు చూపిస్తాను. చూడు, చెట్ల కింద మనము గడ్డి కూడా క్లీన్ చేయలేదు. మధ్యలో ఒకటి మనము వర్షాలు ఎక్కడో రావడం వల్ల మనకి గడ్డి ఎక్కువ ఉండడం వల్ల రోటర్ ఒకటి ఒకటి వేపించేసినాము. మిగతాది యాజ్ it ఈస్గా మనం ఇంకా అలాగే పెట్టేసినాము. మనం స్ప్రేయింగ్ చేసేసి మ్యాక్స్ను ప్రొఫ్నాబాక్స్, మామూలు ప్రొఫ్నాబాక్స్ స్ప్రేయింగ్ చేసేసినాము. చూడండి, లైట్గా ఆ ఎగురులు స్టార్ట్ అయ్యి ఎగురులోనే పూత వస్తుంది. ఈ పూత మనము నిలబెట్టుకోవాలా, మళ్ళా మనం కటింగ్ చేసి వాడికి వెళ్ళి లోపల మనకి డిలే అవుతుందనే ఉద్దేశంతో మనము డైరెక్ట్ ఇంకా క్రాప్కి క్రాప్ కటింగ్ లేకోకుండా పంటకి వెళ్ళడం జరిగింది.
ఈ చెట్ల కింద ఉండే మనం గిడ్డి కూడా పారలు తీసుకొని తిరగబట్టేది ఉండదు ఇంకా. ఎందుకంటే ఇప్పుడు వేర్లను డిస్టర్బ్ చేస్తే వచ్చే చూడి జస్ట్ ఊరికే ఫ్లవరింగ్ అట్లా వస్తుంది కదా, మనకి చిన్నగా ఈగురుల్లోనే ఆ ఫ్లవరింగ్ వస్తుంది. ఆ ఫ్లవరింగ్ అంతా డ్రాప్ అవుతుందనే ఉద్దేశంతో మనము కింద తిరగబట్టేది కానీ లేకోకుండా జస్ట్ కొడివెనలు తీసుకొని దాన్ని కోయడం జరుగుతుంది. తర్వాత ఈ ఫ్లవర్ అంతా మనకి సెట్టింగ్ జరిగినాక కాయగా ఏర్పడి నిమ్మకాయ సైజు ఆ సైజు ఏర్పడిన తర్వాత మనము అప్పుడు కిందుండే అంతా మొత్తం గడ్డి అంతా తిరగబట్టేసి కావలసిన ఎరువులు మందులు అన్నీ ఇవ్వడం జరుగుతుంది. అంతవరకు మనము ఆ గడ్డిని జస్ట్ కోసేసి క్లీన్ చేసుకోవడం జరుగుతుంది. మధ్యలో ఉండేది ఆల్మోస్ట్ మనం అంతా రోటరావేటర్ వేయడం జరిగింది కాబట్టి మనకి గడ్డి సమస్య అయితే ఉండదు. ఈ సమస్య మాకే కాదు, ప్రతి రైతుకి ఈసారి ఇదే సమస్య అయింది. కటింగ్ లేకనే చాలామంది రైతులు మనకి పంటకు వెళ్ళినారు. అందరికీ ఇదే సమస్య. కటింగ్ చేపియాలనుకునే టయానికల్లా మనము వర్షాలు రావడము, ఈ వర్షాలు వస్తేనే ఆ ఈగర రావడము. ఇప్పుడు కటింగ్ చేపిస్తే మనకి ఈ ఈగర పూతంతా కటింగ్లో వెళ్ళిపోతుందని చాలామంది కటింగ్ లేకనే ఈసారి పంటకి వెళ్ళడం జరిగింది. ఫ్రెండ్స్, మీ ఏరియాలో కూడా మీకు ఇటువంటి పరిస్థితి ఎదురైంటే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఏ నిర్ణయం తీసుకున్నారనేది కూడా కామెంట్స్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. మాది అనంతపురం డిస్టిక్. ఏ ఏరియాలో ఇటువంటి సిచ్యువేషన్ ఎదుర్కొంటారో రైతులు అనేది ప్రతి ఒక్కరూ కామెంట్ చేస్తారని కోరుతున్నాను. ఫ్రెండ్స్, ఇది వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.